మనిషి జీవితంలో వివాహం అనేది ఒక ప్రధాన ఘట్టం. అయితే కొంతమందికి వివాహం తొందరగా అవుతుంది, మరికొందరికి ఆలస్యం అవుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి వివాహం తొందరగా అవ్వాలి అంటే ఇప్పుడు చెప్పుకోబోయే క్షేత్రంలో కళ్యాణం చేయించి కనుక వివాహ ప్రయత్నం మొదలు పెడితే తప్పకుండా అవుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అదే శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మురుముళ్ళ అనే గ్రామంలో ఉంది. దక్షయజ్ఞం జరుగుతున్న సమయంలో శివుణ్ణి దక్షుడు నిందించిన కారణం చేత సతీమాత అగ్నిప్రవేశం చేస్తుంది. కోపించిన శివుడు ఆయన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టిస్తారు. వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్ష సంహారం చేస్తారు. అయినప్పటికీ స్వామివారు శాంతించలేదు. అయితే స్వామిని శాంతింపచేయటానికి దేవతలందరూ కలిసి భద్రకాళి అమ్మవారికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. అప్పుడు స్వామివారు శాంతిస్తారు. వివాహం కాని వాళ్ళు వాళ్ళ నక్షత్రాన్ని అనుసరించి ఇక్కడ కనుక స్వామివారికి కళ్యాణం చేయించుకుని అప్పుడు వివాహ ప్రయత్నాలు మొదలు పెడితే వివాహం అవుతుందని, ఇక్కడ కళ్యాణం చేయించుకున్న తర్వాత చాలామందికి వివాహాలు అయ్యాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.